మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే పీపీపీ విధానం.
ఆపాలి. ఆపాలి. రద్దు చేయాలి. రద్దు ఆపాలి. ఆపాలి. ఆపాలి.
మరి ఈ కోటి సంతకాల సేకరణ భాగంగా ఈరోజు అన్ని విభాగాలు కూడా కలిసి ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా మన ప్రకాశం చౌక్లో ఒక వేలాది మంది విద్యార్థులే కాకుండా మనం ఎవరి దగ్గరికి వెళ్లకుండా వారే మన దగ్గరికి వచ్చి ఏంటిది ఇలా జరుగుతూ రేపొద్దున మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు కూడా పాడైపోతుంది, ఇది ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక మేము తీవ్రంగా నష్టపోయాము అని వారి బాధని ఎవరికి చెప్పుకోలేక ఈరోజు మన మన మా దగ్గరికి వచ్చి కూడా వాళ్ళు చెప్తున్నారంటే ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉందో మరి ఆ ఎవరు కూడా ఆశించిన విధంగా ఎవరికి తెలియదు కూడా. మనం ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో మిగతా జిల్లాల్లో పదిహేడు జిల్లాల్లో మెడికల్ కాలేజీలు లేవు. ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు పెడితే ఆ జిల్లాల వారు మళ్ళీ అక్కడే దగ్గరగా ఉండి వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళడానికి అన్ని సౌకర్యాలు ఉంటే అంత తెలివితేటలుగా ఆలోచించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉందో దాన్ని భ్రష్టు పట్టించే విధంగా ఈ కూటమి పార్టీ ఏదైతే చేస్తుందో ఈ పీపీపీ విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాన్ని ఆపేంత వరకు నిరంతరం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
మన రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కోటి సంతకాలతో గవర్నర్ గారికి మెమోరాండం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా దీనికి పార్టీ రహితంగా అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే విద్య అనేది అందరికీ కావాలి, అందులోనూ మెడికల్ విద్య అనేది చాలా కాస్ట్లీ అయిన విద్య. అది సామాన్యులు చదవడానికి అందనంత దూరంలో ఉంటుంది. అటువంటిది లేకుండా అందరికీ అందుబాటులో ఉండాలని పదిహేడు మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం, ఇందులో కొన్ని కాలేజీలు ప్రారంభం అవడం, కొన్ని కాలేజీలు ప్రారంభానికి దగ్గరలో ఉండటం, ఈ తరుణంలో ప్రభుత్వం మారడం, వచ్చిన ఈ కొత్త ప్రభుత్వం ఈ యొక్క కాలేజీలని ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేసి సామాన్యులకి వైద్య విద్య అందకుండా చేస్తూ తద్వారా ప్రజలకు ఆరోగ్యాన్ని దక్కకుండా చేసే ఈ ప్రయత్నాన్ని విరమణ చేయాలని.
ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిరుపేదలకి విద్యని వైద్యాన్ని అందుబాటులో ఉండాలని ఆయన ముందుగానే ఆలోచించి చెప్పాడు. ఆ విధంగా ఈ దేశ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే విద్య, వైద్యం అందరికి అందుబాటులో ఉండాలి. ఈ సందర్భం మేము తెలియజేసేది ఒకటే. మరి ఇక్కడ మేము కోటి సంతకాల కార్యక్రమం పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి వేలాది సంఖ్యలో వారు ఒక ఉనికి, మాకు ప్రైవేటీకరణ పదిహేడు మెడికల్ కాలేజీలు కాకూడదు, అవి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి, మా విద్య మా కుమార్తెలు మా కుమారులు చదువుకోవాలనే ఉద్దేశం సంతకాలు పెడుతున్నారు. వారందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అలాగే మహిళా అధ్యక్షురాలు కోడె విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో, ఆదిరాజు రామరాజు గారు ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరుతుంది. మేము ఏదైతే అనుకున్నామో దాని లక్ష్యానికి అధిగమించి ఈ రోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ మెడికల్ కాలేజీలకి ప్రభుత్వం ప్రభుత్వమే నిర్మించాలని చెప్పి కోరుతూ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని, మెడికల్ కాలేజీలు ప్రజలకి అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రతి పేదవాడు వైద్య సదుపాయం అందే విధంగా చేయాలని చెప్పి కోరుతూ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ.
ఏదైతే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెట్టినటువంటి ఒక ప్రజా ఉద్యమం ఇది. ఎందుకంటే జనరల్గా మామూలుగా ఇది ఒక వైఎస్ఆర్సీపీ కార్యక్రమం కాదు, ఇది ఒక ప్రజా ఉద్యమ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అనేది బాసటగా నిలిచింది ఈ రోజున. ఇది పూర్తిగా మేము వైఎస్ఆర్సీపీ మా పార్టీ కార్యక్రమం ఎటువంటిది కాదు ఇది. ఇది ఏంటంటే ప్రజా ఉద్యమంలో ఈ రోజున ఏంటంటే మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పేసి మన ప్రభుత్వానికి మొరపెట్టుకునే విధానం ఇది.